ఏమమ్మా ఆడబిడ్డలు, ఈరోజు నేను ప్రజాగళంలో ఎస్కోటుకు వచ్చినప్పుడు నాకు స్వాగతం పలికిన గౌరవనీయులు విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి భరత్ గారు, ఎస్కోట అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి కోళ్ల లలిత్ కుమార్ గారు, జనసేన ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి సత్యనారాయణ గారు, బీజేపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి జగదీశ్వరి గారు, గౌరవనీయులు మొన్నటి వరకు అమెరికాలో ఉండి నా ప్రజలకు సేవ చేయాలని ఈ నియోజకవర్గానికి వచ్చినటువంటి దొంపా కృష్ణ గారు, అదే మాదిరిగా నాకు ప్రాణ సమానమైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, జన సైనికులకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, ఎస్కోటకు చాలా సార్లు వచ్చారు కానీ ఈరోజు srungavarapukota యుద్ధానికి సై అంటా ఉంది, కాలు దువ్వతా ఉంది. దీనికి కారణం ఒక్క ఛాన్స్ అని నమ్మి నిండా మునిగిన ప్రజల్లో బాధ, ఆవేదన, ఆక్రందన స్పష్టంగా కనపడుస్తున్నాయి. ఇంకో పక్క మీ ఉత్సాహం చూస్తున్నాను. ఇది నలభై మూడవ parajagalam మీటింగు. మీటింగ్ మీటింగ్ చూస్తా ఉంటే ఊర్లు ఊర్లు కదులుతున్నాయి. ఎక్కడికెక్కడ చూస్తే జన సముద్రాన్ని మరపించే విధంగా మీరు మీటింగులకు వస్తున్నారు. రావడమే కాదు, ఘోషిస్తున్నారు. ఒకే మాట చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోవాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలనేది మీ అందరి ఆకాంక్ష. నేను అనేక తుఫాన్లు చూశాను, ఉదు తుఫాను కూడా చూశాను. దానికంటే పెను తుఫాను, రాజకీయ తుఫాను మే పదమూడో తారీఖున వస్తుంది తమ్ముళ్ళు. ఈ దెబ్బకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బంగాళాఖాతంలో కలిసిపోవడం ఖాయం.
ఒక్క విషయం మీరు చూడండి, అరాచకాలకు పరాకాష్ట ఈరోజు ఈ రాష్ట్రం. నేను ఒక విషయం మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఈ రోజు ఎవరైనా స్వేచ్ఛగా ఈ రాష్ట్రంలో బతికే పరిస్థితిలో ఉన్నారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలను అడుగుతున్నా, ఎవరికైనా రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎంత అన్యాయం అంటే ఈ ఈరోజే కోవూరి లక్ష్మి అనే ఒక అమ్మాయి, గుంటూరు అమ్మాయి, ఆ అమ్మాయి ఆదర్శ మహిళా మండలి రన్ చేస్తూ అక్కడ సమస్యల పరిష్కారం చేసే సందర్భంలో ఆ అమ్మాయి చాలా ఇబ్బందులు పడింది. చిన్న పిల్లలకు గంజాయి అమ్మేది నేర్పించి నేరాలు చేపిస్తా ఉంటే భరించలేక గట్టిగా పోరాడింది. ఇంకో పక్కన ఎక్కడికక్కడ ప్రైవేటు భూములు కూడా కబ్జా చేస్తా ఉంటే గట్టిగా పోరాడింది. పోరాడిన తర్వాత అమ్మాయి ఢిల్లీకి వెళ్ళి సాక్షాత్ దేశ రాజధానిలో ఎక్కడైతే గేట్, ఇండియా గేట్ ఉందో అక్కడికి వెళ్ళి పోరాడిన తర్వాత మనసు చంపుకొని ఎన్ని చేసినా కూడా ప్రధానమంత్రి, ప్రైమ్ మినిస్టర్ గారు, అదే మాదిరిగా ప్రెసిడెంట్ కానీ ప్రధాన న్యాయమూర్తి ఇంటర్వ్యూ అడిగింది. ఇవ్వకపోతే నిరసనగా అమ్మాయి చేసిన పని చూస్తే బొట్టన వేలును కట్ చేసి, ఇది అన్యాయం జరిగింది, నా బొట్టన వేలు పోయినా పర్వాలేదు, ఈ ప్రజలకు న్యాయం జరగాలి, ఒక అరాచక పాలన ఉండాలి ఉంది, ఈ అరాచక పాలన పోవాలని ఏదైతే ఢిల్లీలో సాక్షాత్తు ఆవిడ వేలు కట్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటే ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి అరాచకాలు చాలా జరిగాయి. కర్నూలులో అబ్దుల్ సలాం అనే ఒక వ్యక్తి బాధలు భరించలేక కడాన చనిపోవాలని నిర్ణయించుకుని, తాను చనిపోతే తన పిల్లలు అనాథలైపోతారని, భార్యని అవమానిస్తారని అది ఊహించుకుని, భార్య ఆయన చనిపోవాలనుకుంటే పిల్లలు అనాథలైపోతారని నలుగురు కలిసి రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్లి పిల్లల్ని కట్టేసి ఇద్దరు రైలు కింద పడి చనిపోయారంటే ఒక్కసారి ఆలోచించుకోమని నేను కోరుతున్నా. ఇవి చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఒక అరాచక శక్తి రాష్ట్రాన్ని ఏల్తా ఉంది, ఒక దుర్మార్గుడి రాష్ట్రాన్ని ఏలుతున్నాడు. ఈ దుర్మార్గుడి చేతుల్లో మనం బలైపోవలసిందేనా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమో మా ఆడబిడ్డలని మిమ్మల్ని అడుగుతున్నా.
అదే నా ఆవేదన, అదే నా బాధ. ఒక అహంకారి, ఒక విధ్వంసం, ఒక దోపిడీ, మన జీవితాలన్నీ నాశనం అయిపోతున్నాయి. మామూలు అహంకారి కాదు. ఎవరు మాట్లాడితే నాకు అన్యాయం జరిగింది అంటే వాళ్ళ మీద దాడి చేయడం, అక్కడి నుంచి వాళ్ళని వేధించడం, అవసరమై చంపేయడం చేస్తున్నారంటే ఎంత బాధేస్తుందో చూడండి. మీరందరూ చూస్తే ఇక్కడే గీతం యూనివర్సిటీ ఉంది. మీ అందరి ప్రియతమ నాయకుడు ఎంవిఎస్ మూర్తి గారు ఒక బ్రహ్మాండమైన ఉత్తరాంధ్రలో పేద పిల్లలు బాగా చదువుకోవాలని బెస్ట్ స్టాండర్డ్స్ యూనివర్సిటీ పెట్టారు. నేను కూడా సహకరించాను. అలాంటి యూనివర్సిటీ ఒకరోజు ఫ్రైడే శుక్రవారం సాయంత్రం తీసుకొచ్చి ప్రొక్లైన్లు తీసుకొచ్చి బిల్డింగ్లు కొట్టేపోతే కాపాడుకున్నాడు. కానీ కాంపౌండ్ వాళ్ళన్నీ కొట్టేసే పరిస్థితికి వచ్చారు. ప్రతి శుక్రవారం మీరు చూస్తే కేసులు పెట్టి లోపల పెడతారు, లేకపోతే ప్రొక్లైన్లు తీసుకొచ్చి ఆస్తుల్ని ధ్వంసం చేస్తారు. ఈ రాష్ట్రంలో చట్టం లేదు, న్యాయం లేదు, నియంతృత్వం. జగన్మోహన్ రెడ్డి ఒక సైకో. మీరు ఒక్కొక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, అతను ఒక అహంకారి. అహంకారికి సైకోతనం కలిసి వచ్చింది. నేను అడుగుతున్నా ఈరోజు ఈ యొక్క ఎస్కోట్లో తమ్ముళ్ళు ఇక్కడ గంజాయి అమ్ముతున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అమ్ముతున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అమ్ముతున్నారంటే చేతుల పైకి చూపించండి. రాష్ట్రం అంతా కూడా గంజాయి మయమైపోయింది, డ్రగ్స్ మయమైపోయింది, చీప్ లిక్కర్ మయమైపోయింది. అడిగితే ఒక వ్యక్తి స్వార్థం కోసం రాష్ట్రాన్ని నాశనం చేసే పరిస్థితికి వచ్చారు. ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నానికి ప్రాధాన్యత ఇచ్చాను. నేను ఎప్పటికప్పుడు ఇక్కడికి వచ్చేవాడిని. ఒకసారి ఉదువు తుఫాను వస్తే తుఫాను కంటే ముందు ఇక్కడికి వచ్చి మీరు కష్టాల్లో ఉంటే తిరిగి మామూలుగా కోలుకునే వరకు పది రోజులు బస్సులోనే కాపురం ఉండి మీకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక్కసారి గుర్తించుకోవాలి. అందుకే ఇప్పుడు కూడా తుఫాను కంటే ముందు, తుఫాన్ తర్వాత విశాఖపట్నాన్ని మనం ఒకసారి ఆలోచించే పరిస్థితి వచ్చింది. నేను ఒకటే ఆలోచించాను, ఇక్కడ మీరందరున్నారు, ఇక్కడ పిల్లలున్నారు, బాగా చదివిస్తే హైదరాబాద్కో బెంగళూరుకో చెన్నైకి పోయే పని లేకుండా విశాఖపట్నంలో ఉద్యోగాలు ఇవ్వాలని, మీ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేయాలని నేను ఆ రోజు ముందుకు పోయాను. ఎన్నో సదస్సులు పెట్టాను, ప్రపంచం తిరిగి తిరిగి వచ్చాను, అనేక పెట్టుబడులు తీసుకొచ్చాం. అవన్నీ తీసుకొచ్చి పెద్ద ఎత్తున విశాఖపట్నాన్ని ఒక IT హబ్గా తయారు చేయాలని, ఒక ఆర్థిక రాజధానిగా తయారు చేయాలని, ఒక టూరిజం హబ్గా తయారు చేస్తే మనందరికి ఉద్యోగాలు వస్తాయని నేను పోయాను. కానీ ఈరోజు ఏం జరిగింది? అదే విశాఖపట్నాన్ని ఒక గంజాయి క్యాపిటల్గా, లేకపోతే ఒక క్రైమ్ క్యాపిటల్గా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. ఎంత బాధ అంటే అంత బాధేస్తుంది. విశాఖ మంచి వాళ్లకు స్థానం ఉండే ప్రదేశం ఇది. నేరాలు తెలియనట్టు ప్రజానీకం, ఎప్పుడు కూడా మంచిని ఆకాంక్షించే ప్రజానీకం. అలాంటిది ఇక్కడ వీళ్ళు ఇష్ట ప్రకారం చేసి ఈరోజు దేశంలో కూడా ఎక్కడన్నా గంజాయి పట్టుబడితే ఎక్కడి నుంచి తెచ్చారంటే విశాఖపట్నం అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే బాధాకరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే కాదు, ఈరోజు విశాఖపట్నంలో నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, మీ అందరికీ భద్రత ఉందా తమ్ముళ్ళు? నేను అడుగుతున్నా. భూబకాసురులు వచ్చారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే కాకుండా ఎప్పుడు కూడా విశాఖపట్నంలో నేను ఎప్పుడు చూడండి, కూల్చివేతలు, సెటిల్మెంట్లు, కబ్జాలు, బెదిరింపులు, భూమాఫియా ఒకటి రెండు కాదు, ఎక్కడికక్కడ మీరు చూస్తే ఒక రాక్షస మూక వచ్చి ఈ ప్రాంతాన్ని కొల్లగొట్టే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు ప్రశాంతమైన ప్రాంతం ఉత్తరాంధ్రలో అశాంతి, అలజడి ఇవన్నీ వచ్చాయంటే ఈ దుర్మార్గులే కారణం. ఇంకో పక్క మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, ఇప్పటికే రాష్ట్రం మొత్తం బ్లేడ్ బ్యాచ్ వచ్చింది, గంజాయి బ్యాచ్ వచ్చింది. రేపు రాబోయే రోజుల్లో ఈ దుర్మార్గులు వస్తే మళ్ళీ మన విశాఖపట్నం మరో పులివెందలుగా మారిపోతుంది. మీరు సిద్ధమా తమ్ముళ్ళు, ఆడబిడ్డలు అడుగుతున్నా. పులివెందలంటే మీకు గుర్తొచ్చేది గొడ్డలి, అవునా కాదా? అలాంటి గొడ్డలి పాలన మనకు కావాలనా అని మిమ్మల్ని అడుగుతున్నా. గొడ్డలి పెట్టుకొని తిరిగే నాయకులు మీకు కావాలా అని అడుగుతున్నా. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అందుకే అడుగుతున్నా, జాబు రావాలంటే జాబు రావాలంటే మనం వస్తే జాబ్ వస్తుంది, జగన్ ఉంటే గంజాయి వస్తుంది. మీకు గంజాయి కావాలా, జాబ్ కావాలా తమ్ముళ్ళు? ఇప్పుడు కొత్తగా అదే మాదిరిగా మీకు ఇచ్చింది లక్ష యాభై వేలే ఇచ్చారు. ముప్పై వేలు సెంట్రల్ గవర్నమెంట్, రెండు కూడా సెంట్రల్ గవర్నమెంటే. వీళ్ళు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ నేను ఒకటే హామీ ఇస్తున్నా, రెండు గాని మూడు సెంట్లు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఇళ్లు కట్టించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. టిడ్కో ఇండ్లు కట్టాం, ఒక మంచి ఇండ్లు కట్టాం, విశాలమైన రోడ్లు, డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, కరెంటు కానీ, అక్కడ కమ్యూనిటీ బిల్డింగ్స్ అన్నీ కట్టి నివాస యోగ్యమే కాకుండా మీకు ఒక ఆస్తిని కల్పించే విధంగా తయారు చేశాం. ఇప్పుడు అంటున్నాడు నేను ఇండ్లు కట్టానని, ఊర్లు కట్టానంటున్నాడు. అవి ఊర్లు కాదు, గూళ్ళు. అవునా కాదా నేను అడుగుతున్నా. అగ్గిపెట్టి లాంటి ఇండ్లు కట్టాడు, అవునా కాదమ్మా? ఆ ఇండ్లలో పడుకునేదానికైనా అవకాశం ఉందా మీకు? అలాంటి ఇండ్లు కట్టి గొప్పలు చెప్తున్నాడు. నేను అందుకే చెప్తున్నా, అవసరమైతే మూడు సెంట్ల భూమి ఇచ్చి ఇంటికి పూర్తిగా ఇల్లు కట్టించి మీకు ఒక విలువైన ఇంటి జాగా ఇండ్లు ఇచ్చే బాధ్యత మాదని మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే రాష్ట్రంలో మొత్తం దోపిడీ అయిపోయింది. ఈరోజు కొత్తగా ఒక చట్టాన్ని తీసుకొస్తున్నాడు, అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని. మీరు ఒక్క విషయం ఈ కుండోళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి. ఏం తమ్ముళ్ళు, మీ అందరి భూములు ఉన్నాయా లేదా? కాస్త కూస్త భూములు ఉన్నాయా లేదా? ఎవరిచ్చారా భూమి? జగన్మోహన్ రెడ్డి మీకు ఇచ్చాడా? జగన్మోహన్ రెడ్డి తాత మీకు ఇచ్చాడా? ఆ భూమి మీ నాన్న, మీ తాత, మీ ముత్తాతలు ఇచ్చారా? అవునా కాదా అని అడుగుతున్నా. పట్టాదారు పాసుబుక్ ఉంది. ఏం తమ్ముళ్ళు, పట్టాదారు పాసు పుస్తకం పైన బొమ్మ ఎవరిది తమ్ముళ్ళు? ఎవరిది బొమ్మ? ఎవరిది బొమ్మ? సైకోది. అవునా కాదమ్మా? అంటే నిద్రలేస్తే ఆ సైకో బొమ్మ మీరు చూడాల. ఏమైనా మీ ఒకవేళ ఆయన భూమి ఇస్తే ఆయన ఫోటో వేసుకోవచ్చు. మీ నాన్న, మీ తాత, మీ ముత్తాత ఇస్తే ఈ సైకో ఫోటో ఏంటని అడుగుతున్నా. ఇంకో పక్క మీ పొలాలున్నాయి, దానికి సర్వే రాళ్ళు వేస్తాడంట. దాంట్లో కూడా ఏ ఎవరు ఫోటో వేస్తాడు? అక్కడ కూడా సైకో ఫోటో. ఇంటికి పోయినా ఆయన ఫోటో, పొలానికి పోయినా ఆయన ఫోటో. ఆ సైకోను చూస్తే మీరు భయపడతా ఉండాలి. ఇప్పుడు కొత్తగా ఒక పని చేశాడు, రికార్డ్స్ అన్ని తీసేస్తాడంట.
మీ ఆస్తి ఆన్లైన్ లో పెడతాడంట, దానికి పెత్తనం జగన్మోహన్ రెడ్డి పెట్టుకుంటాడంట. రేపటి నుంచి ఆయన కానీ మీ పేరు రాసి వేరే వాళ్ళ పేరు రాస్తే మీరు కోర్టు కూడా పోయే పనే లేదు. ఇంకా తొమ్మిది ఎవ్రీ తొంభై రోజులకు ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు చెక్ చేసుకోకపోతే మీ పేరు మారిస్తే ఇంకా గోయిందా గోయిందా. ఈరోజు టెక్నాలజీ అనేది చాలా ప్రమాదం. మంచి వాళ్ళ చేతుల్లో టెక్నాలజీ ఉంటే మనకన్నీ మంచి జరుగుతాయి. దుర్మార్గుల చేతుల్లో టెక్నాలజీ ఉంటే మన ఆస్తులు కూడా బలవంతంగా కబ్జా చేసి మెడ మీద కత్తి పెట్టి రాయించుకుంటా ఉంటే రేపు ఆ పని కూడా అవసరం లేదు. నెంబర్ మారిస్తే మనం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోకి వస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను ఒకే మాట చెప్తున్నాను. ఈరోజు ఆయన అంటున్నాడు, నేను మీ బిడ్డ మీ బిడ్డ అని వస్తున్నాడు. మీ బిడ్డ కాదు, ఈ రాష్ట్రానికి క్యాన్సర్ గడ్డ. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నిన్నే మీరు చూశారు గులకరాయి డ్రామా చూశారు కదా తమ్ముళ్ళు. విజయవాడలో నడి రోడ్లో పోతామంటే కరెంట్ ఆఫ్ అయిపోతుంది. నా మీటింగ్లకి ఎక్కడా కరెంట్ ఆఫ్ కాలేదే. నీ మీటింగ్ నేను అవసరమైతే మీరు కరెంట్ ఆఫ్ చేస్తారని మేము జనరేటర్ కూడా పెట్టుకున్నాం. దొంగలు కాబట్టి మీరు ఎందుకు పెట్టుకోలేదని అడుగుతున్నా నేను. కరెంట్ ఆఫ్ అయిపోతుంది, గులకరాయి వస్తుంది, ఆ గులకరాయి తగులుతుంది, డ్రామా స్టార్ట్ అవుతుంది డ్రామా రాయుడి దగ్గర నుంచి. దాంతో ఐదు నిమిషాల్లో అక్కడే ఉంటారు, నన్ను తీసుకొచ్చి చూపిస్తారు. అంటే మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, సింపతి కోసం డ్రామాలాడే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. మీరు చూడండి, ఆ రోజు వీళ్ళ బాబాయిని చంపి నా మీద హత్యాప్రయత్న కేసు పెట్టాడా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. కోడి కత్తి డ్రామా విశాఖపట్నంలో నేనే చేయించానని చెప్పాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వచ్చాయి, గులకాయ గులకరాయి డ్రామా. అంటే నేను పోయినప్పుడు, పవన్ కళ్యాణ్ గారు పోయినప్పుడు రాళ్లేస్తారు, కర్రలతో దాడి చేస్తారు. అడిగితే ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ ఉంది, నిరసన తెలియజేసి చెప్తారా మీరు? గులకరాయి వస్తే ఇది హత్యా ప్రయత్నం అని చెప్పే నీచ సంస్కృతితో మీరు ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. అందుకే ఎవరన్నా నమ్ముతున్నారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఈరోజు ఈయన చెప్పేది మీ బిడ్డ మీ బిడ్డని. ఈయన వచ్చిన తర్వాత మనం చూస్తే ఒక్కసారి ఆలోచించండి, రెండు వేల పంతొమ్మిదిలో వస్తానే ఏం చెప్పాడు? వ్యవసాయాన్ని బాగు చేస్తానని చెప్పాడా లేదా? చేశాడా అంటున్నా మిమ్మల్ని. ఈ క్యాన్సర్ బిడ్డ వల్ల, ఈ క్యాన్సర్ గడ్డ వల్ల వ్యవసాయం చచ్చిపోయింది. ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చారు. రైతులందరూ కూడా నిర్వీర్యమైపోయారు, అప్పుల పాలైపోయే పరిస్థితి వచ్చారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఇక్కడే రిషికొండ ఉంది. ఏం తమ్ముళ్ళు, రిషికొండను బోడిగుండు కొట్టించేశారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకిచ్చింది ఒక సెంటు భూమి, ఆయన ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విలాసవంతమైన ప్యాలెస్ కట్టుకున్నాడు. ఎవడబ్బా సొమ్మని అడుగుతున్నా. మీ నాన్న జాగీరా ఇది? మీ తాత ముత్తాతలు ఇచ్చారా? పన్నులు కట్టింది మీరవునా కాదా? పేదవాళ్ళ డబ్బులు అవునా కాదా? నీకు ఒక విలాసవంతమైన భవనం కావాలనా? ప్యాలెస్లు కావాలనా? హైదరాబాద్ లో ఒక ప్యాలెస్, లోటస్ ప్యాలెస్ ఉంది, బెంగళూరులో ఉంది, ఇడుపులపాయలో ఉంది, పులివెందల్లో ఉంది, చెన్నైలో ఉంది. ఇక్కడ ఒక ప్యాలెస్ కట్టుకుంటాడు. దానికి కూడా పర్యావరణాన్ని పూర్తిగా దెబ్బతీసి రిషికొండ అంటే విశాఖపట్నానికి వన్ని తెచ్చే కొండది, ఋషులు తపస్సు చేసిన కొండ. అక్కడ ప్యాలెస్ కట్టుకొని మనలందరినీ ఎగతాళి చేసే పరిస్థితికి వచ్చాడు. ఈ క్యాన్సర్ గడ్డ వచ్చినాకే ప్రశాంతమైన విశాఖపట్నం ఎక్కడికక్కడ అశాంతికి పాలయ్యింది. నేను అడుగుతున్నా, ఈ క్యాన్సర్ గడ్డ వచ్చినాక రెండు వందల రూపాయలు కరెంటు నేను ఉన్నప్పుడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. వెయ్యి రూపాయలు అయిందా లేదా అడుగుతున్నా. అంటే ఒక కరెంటు రెండు వందల రూపాయలు వెయ్యి రూపాయలు అయిపోయింది. అంటే నేను కరెంటు ఛార్జీలు పెంచానా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ ఇంటా వస్తా ఉండు, కసోపు నీ మాట కూడా ఇంటా. నేను చెప్పింది ఇందాక నువ్వు అడుగుదు. మైకే ఇస్తాను రా నీకు, నీకు ఇస్తాను తమ్ముడు, మైక్ కూడా ఇస్తా. ఇంకో పక్క మీరు చూస్తే ఈ కాన్సర్ గడ్డ వచ్చినాక తమ్ముళ్ళు అరవై రూపాయల మద్యం ఎంతైంది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు అరవై రూపాయల మద్యం రెండు వందల రూపాయలు అయిందా లేదా? దీనివల్ల నాసిరకం వచ్చిందా లేదా? మీ ఆరోగ్యం పోయిందా లేదా? దీనికి కారణం ఎవరు? ఈ క్యాన్సర్ గడ్డ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక పక్క పెట్రోల్ రేట్లు దేశంలో నెంబర్ వన్. ఈ క్యాన్సర్ గడ్డ వచ్చిన తర్వాత నిరుద్యోగుల నెంబర్ వన్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రం. ప్రజాస్వామ్యాన్ని గొడ్డలి పోటుతో దెబ్బతీసే పరిస్థితికి వచ్చాడు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేశాడు. అందుకే ఈరోజు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నిన్న మొన్న నేను ఒక మాట అన్నాను, విపరీతంగా ఇష్టానుసారంగా మాట్లాడితే ఇతను ఒక బచ్చా అన్నాను. ఇతను బచ్చా కాదు, నేనే పొరపాటు పడ్డాను. నేను బచ్చా అన్నాను కానీ ఆయన కూడా బాధపడుతున్నాడు. నువ్వు బచ్చా కాదు, నువ్వు బందిపోటువే. ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి వచ్చినటువంటి బందిపోటుని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. బొత్స, మీ ఫ్యామిలీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టావే నువ్వు. ఇక్కడ శృంగవరపుకోటను తీసుకుపోయి డ్రామాలాడి ప్రజాభిప్రాయం కాకుండా ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా నువ్వు పెట్టావు. ఇక్కడికి వచ్చి కథలాడుతున్నావు. అందుకే నేను చెప్తున్నా, నేను వచ్చిన వెంటనే శృంగవరపుకోటని విశాఖపట్నం జిల్లాకి చేరుస్తాను. అది జరుగుతుంది, చేయిస్తా. ఎందుకంటే విశాఖపట్నం అభివృద్ధి చెందే నగరం. మీరు కూడా ఆ నగరంలో ఉంటే ఒక బ్యాక్వర్డ్ కాన్స్టిట్యున్సీ ఇది. దీన్ని విశాఖపట్నంతో సమానంగా అభివృద్ధి చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒకప్పుడు హైదరాబాద్ ఉండేది, రంగారెడ్డి జిల్లా ఉండేది. హైదరాబాద్ చుట్టూరు రంగారెడ్డి జిల్లా నేను అభివృద్ధి చేశాను. హైదరాబాద్ కాకుండా హైదరాబాద్ అంతా అభివృద్ధి అయిపోయింది కాబట్టి చుట్టుపక్కలంతా అభివృద్ధి అయ్యింది. హైదరాబాద్ కంటే మిన్నగా రంగారెడ్డి జిల్లా అభివృద్ధి అయ్యింది. రేపు విశాఖపట్నాన్ని తలదన్నే విధంగా srungavarapukota అభివృద్ధి అవుతుంది తమ్ముళ్ళు. అది నా ఆలోచన. దానికి కారణం ఇక్కడ నీళ్లున్నాయి, ఇక్కడ మనుషులున్న నీళ్లు లేవు. భూమి ఉంది, నీళ్లు నేను తెస్తా, నీళ్లు నేను ఇస్తా. నీళ్లు వచ్చి భూమి ఉపయోగించుకుని ఇక్కడ పెట్టుబడులు వస్తే, ఇండస్ట్రీస్ వస్తే, ఇక్కడ ఒక రోడ్డు ఉంది, నేరుగా విశాఖపట్నం నుంచి అరకుకి నేషనల్ హైవే నేనే శాంక్షన్ చేయించా ఆ రోజు. ఆ రోడ్డు కరెక్ట్ గా వచ్చి దాన్ని కూడా పుణ్యం కట్టుకున్నారు. అది వస్తే ఆ సైడ్ ఈ సైడ్ ఇండస్ట్రీస్ వచ్చి అరకుని ఒక టూరిజం హబ్గా తయారు చేస్తే మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మీరు ఎక్కడికి పోవక్కర్లేదు. ఇది నా బాధ్యత, తప్పకుండా చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఇంకా జామీలో ఒక జూనియర్ కాలేజ్ కానీ, కొత్త వలసలో, ఎందుకంటే రాజకీయాల్లో ఉండే మనం ఆలోచించేది గౌరవం కావాలనుకుంటాం, రాష్ట్రం బాగుండాలనుకుంటాం. సేవ చేసేటప్పుడు, సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు మా పాత్ర కూడా ఉండాలని కోరుకుంటాం. ఆ పాత్ర ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. కేంద్రంలో కూడా బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది, ఈ రాష్ట్రంలో వస్తుంది. ఇక్కడ మీరందరూ కలిసి పనిచేస్తే పక్కన నెల్లిమర్ల, అక్కడ గాజు గ్లాస్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు, అక్కడ వీళ్ళు సపోర్ట్ చేసే పరిస్థితి రావాలి. ఆ పక్కన అనకాపల్లి పోతే కమలం బీజేపీ ఎంపీగా పోటీ చేస్తారు, అక్కడ గెలిపించే పరిస్థితి రావాలి. మూడు పార్టీల అభ్యర్థులు, ఎన్డీఏ అభ్యర్థులు, మనందరి బాధ్యత. మూడు పార్టీల నాయకులు ఏమాత్రం కూడా ఎగోకుపోకుండా, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావన లేకుండా అందరినీ కలుపుకొని క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క ఓటు కూడా గెలుపుకు నాంది పలకాలి. అది వేయించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇక్కడుండే ప్రజానీకాన్ని కూడా కోరుతున్నా. ఈరోజు మీరేసే ఓటు మీ భవిష్యత్తుకు వేసే ఓటు. ఫస్ట్ టైం ఓటు వేసే వాళ్ళందరి పిల్లలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా ఆలోచించండి, మీ భవిష్యత్తుకు ఓటేయండి. ఓటు అనేది ఒక వజ్రాయుధం. ఈ దుర్మార్గుల్ని ఓసారి మీరు భయపడతా ఉంటారు, వస్తే మా రేషన్ కార్డు తీసేస్తాడు, లేదంటే పెన్షన్ తీసేస్తాడు, కేసులు పెడతారని భయం ఉంటుంది. ఇప్పుడు ఏమీ చేయలేడు, వడ్డీతో సహా ఇచ్చే బాధ్యత నాది. ధైర్యంగా ముందుకు రండి, ఓపెన్ గా చెప్పండి, మేము వేసేది ఎన్డీఏకే వేస్తాం, కూటమికే ఓటేస్తాం, మా భవిష్యత్తుకు ఓటేస్తామని గట్టిగా చెప్పి మీరందరూ సమిష్టిగా ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఇక్కడ మళ్ళా కోరుతున్నా, కోళ్ల లలిత కుమారి ఒక చరిత్ర కలిగిన కుటుంబం, బాధ్యత అఖండ మెజారిటీ మీరు గెలిపించండి. మిమ్మల్ని అన్ని విధాలా ఆదుకుని ఈ నియోజకవర్గాన్ని బాగు చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నేను యాభై యాభై ఐదు నిమిషాలు మాట్లాడినా ఒక్కరు కదలలేదంటే మీరు ఒక నిర్ణయం చేశారు. నిర్ణయం చేసి ఎట్టి పరిస్థితిలో కూటమి ప్రభుత్వం రావాలని నిర్ణయించుకున్నారు మీరందరూ. ఇరవై రోజులే, ఇరవై రోజులు తమ్ముళ్ళు అందరూ సైకిల్ ఎక్కండి, మూడు పార్టీల జెండాలు కట్టండి, గ్లాస్ చేతిలో పట్టుకోండి. ఇది రెండు విధాలా మనకు వస్తుంది. ఎక్కడన్నా అవసరం అయితే నీళ్లు తాగాలంటే నీళ్లు తాగొచ్చు, టీ తాగాలంటే టీ తాగొచ్చు. ఎవరన్నా మీ మీదకి వస్తే వాళ్ళ పైన కూడా ఏం చేయాలన్నా చేయొచ్చు, అవునా కదా తల్లి? అదేవిధంగా కమలం పువ్వులు కూడా సైకిల్ పైన పెట్టుకోండి, దానికి రాణింపు వస్తుంది. ఆ సైకిల్ కూడా మంచి అందం వస్తుంది. ఇది పెట్టుకొని మీరు వెళ్ళండి, సైకిల్ స్పీడ్ పెంచండి, ఎవడైనా వస్తే తొక్కుకుంటూ పోండి. అప్పుడు కూడా వినకపోతే నా పేరు చెప్పండి తమ్ముళ్ళు, మీ కథ నేను చూసుకుంటా, వాళ్ళ కథ నేను చూసుకుంటే ఏం భయపడక్కర్లేదు. Y S R Congress party Jagan expiry date అయిపోయింది, ఇంకా మెడిసిన్ పనిచేయదు. పనిచేస్తుందమ్మా ఇప్పుడు? మా మా ఆడబిడ్డ విజిలేస్తా ఉంది, విజిలేసి సమాధానం చెప్పాలా మీరు కూడా. ఇది ఈ రోజు యొక్క మీటింగ్ చూసిన తర్వాత, srungavarapukota చూసిన తర్వాత తప్పకుండా srungavarapukota కూటమి అభ్యర్థులే గెలుస్తారు, గెలుస్తున్నారు, గెలిచారని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద అభిమానం చూపించిన మీ అందరినీ, చాలాసార్లు వచ్చాను శృంగవరపుకోటకి, ఇంత ఉత్సాహం నా జీవితంలో ఎప్పుడూ చూడలా, ఇంత అభిమానం కూడా చూడలా. ఈ అభిమానాన్ని ఓట్లుగా చూపించండి, నేనేం చేయాలో చేసి మీ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం. మా తమ్ముడు చెప్పినట్టు ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో srungavarapukota తెలుగుదేశం పార్టీకి కంచు కోట, అనుమానమే లేదు. దానికి అదనంగా ఈరోజు జనసేన బీజేపీ బలం కలిసింది, ఇంకా తిరుగులేదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
రాముని.